ఓం ఓం ఓం. జై శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. శ్రీ భగవద్గీత 1వ అధ్యాయము, అర్జున విషాద యోగము. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు సంజయునితో ఈ విధంగా అడుగుతున్నాడు. ఓ సంజయ, నా వాళ్ళైన దుర్యోధనాదులు ఇంకా పాండుపుత్రులైన ధర్మరాజాదులు యుద్ధం చేయటానికి ఉత్సాహంతో పుణ్యభూమి అయిన కురుక్షేత్రమున చేరి ఏమి చేశారు? ధర్మ అనే శబ్దంతో గీత ప్రారంభమైనది. ధర్మ అనే పదము శుభమును కలిగిస్తుంది. ధర్మము అనే పదము ప్రారంభంలోనే ప్రయోగించటం ద్వారా శ్రీ వ్యాస మహర్షి మంగళాశాసనములు తెలియచేస్తున్నట్లయింది. ఎందుకంటే భగవానుడు ధర్మస్వరూపుడు. ధర్మ అనే శబ్దాన్ని పలకడం వలన భగవంతుని కీర్తించినట్లయింది. గీతా గ్రంథము యొక్క లక్ష్యము, సారాంశము మొదటి పదంలోనే తేల్చి చెప్పడం జరిగింది. ఆ మొదటి పదమే ధర్మము. అటువంటి ధర్మాన్ని ఉద్ధరించుటకు భగవంతుడు అవతరించినాడు. ధృతరాష్ట్రుడు అంటే రాష్ట్రమును ధరించిన వాడని అర్థము. తనది కాని రాష్ట్రమును తనదని భావించువాడే ధృతరాష్ట్రుడు. ఈ ప్రపంచము, శరీరము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి మొదలైనవి మనకు కనబడుతున్నవి. ఇవే నేను అని భ్రమపడుతున్నాడు అజ్ఞాని. నిజానికి కనబడుతున్న విషయాలు నేను కాదు, ఆత్మయే నేను అని తెలుసుకున్నవాడే జ్ఞాని. తనది కాని కనబడుతున్న ఈ విషయాలు తానే అనుకుంటున్న వారందరూ ధృతరాష్ట్రులే. గీతా శ్రవణంతో ఇటువంటి అజ్ఞానం తొలగించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది.